దిల్లీ మద్యం విధానంపై ఈడీ, సీబీఐ కేసుల్లో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ, సీబీఐ దర్యాప్తు పూర్తయినందున నిందితురాలు కవితను కస్టడీలో ఉంచాల్సిన అవసరం లేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. మహిళగాను పరిగణించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. సుప్రీంకోర్టు తీర్పుతో 5 నెలలుగా తీహార్ జైల్లో ఉన్న కవితకు ఊరట లభించనుంది.
దిల్లీ మద్యం కుంభకోణంలో అవినీతి, మనీ లాండరింగ్ కేసులకు సంబంధించి సిఐడి, ఈడీ నమోదు చేసిన కేసుల్లో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. బెయిల్ కోరుతూ ఆమె దాఖలు చేసిన పిటిషన్లపై విచారించిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది. Justice BR Gavai, justice Viswanathan ధర్మాసనం చేపట్టిన విచారణలో కవిత తరపున ప్రముఖ న్యాయవాది ముకుల్ రోహత్గి, ఈడీ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించారు. తొలుత వాదనలు వినిపించిన కవిత తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి ఈడీ కేసులో 5 నెలలుగా, సీబీఐ కేసులో 4 నెలలుగా కవిత జైల్లోనే ఉన్నారని తెలిపారు. ఢిల్లీ మద్యం కేసులో 100 కోట్ల ముడుపుల ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదన్న రోహత్గి కవిత నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సొమ్ము రికవరీ చేయలేదని వెల్లడించారు. సిఐడి, ఈడీ కేసుల్లో దర్యాప్తు పూర్తయిందని, ఒక మహిళగా కవిత బెయిల్కు అర్హురాలని కోర్టు దృష్టికి తెచ్చారు. ఇదే కేసులో మనీష్ సిసోదియాకు బెయిల్ మంజూరైందని, సిసోదియాకు వర్తించిన నిబంధనలే కవితకు వర్తిస్తాయని వాదించారు. దర్యాప్తు సంస్థల తరపున వాదనలు వినిపించిన అదనపు సొలిసిటర్ జనరల్ కవిత తరచూ ఫోన్లు మార్చారని, ఉద్దేశపూర్వకంగానే ఫోన్లలోని డేటాను పూర్తిగా తొలగించారని వాదించారు. ఫోన్లోని సందేశాలను తొలగిస్తే తప్పేంటని న్యాయమూర్తి ప్రశ్నించగా, మెసేజ్లను కాదని పూర్తిగా డేటానే ఫార్మాట్ చేశారని వివరించారు. ఇరువైపులా వాదనలు విన్న సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. కవిత బెయిల్కు 3 ప్రధాన కారణాలు చెప్పిన సుప్రీంకోర్టు సీబీఐ తుది ఛార్జ్షీట్ దాఖలు చేసిందని, ఈడీ దర్యాప్తు పూర్తి చేసినందున నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదని పేర్కొంది. కవితను మహిళగానూ పరిగణించాల్సిన అవసరముందని వ్యాఖ్యానించింది. ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించిన నేరపూరిత కుట్రలో ప్రాథమికంగా కవిత ప్రధాన కుట్రదారుల్లో ఒకరంటూ కవితకు బెయిల్ నిరాకరిస్తూ జులై 1న ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను తోసిపుచ్చింది. బెయిల్తో పాటు కొన్ని షరతులు విధించిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక్కో కేసులో 10 లక్షల పూచీకత్తు సమర్పించాలని, సాక్షుల్ని ప్రభావితం చేయరాదని ఆదేశించింది. పాస్పోర్టును ట్రయల్ కోర్టులో డిపాజిట్ చేయాలని సూచించింది. ఆధారాల్ని ధ్వంసం చేసేందుకు కానీ, సాక్షుల్ని ప్రభావితం చేసే ప్రయత్నాల్ని కానీ చేయరాదని ఆదేశించింది. కవితకు బెయిల్ మంజూరుతో 165 రోజులుగా తీహార్ జైల్లో ఉన్న కవితకు ఊరట లభించింది.